ఇవాళ పర్మిషన్ ఇచ్చారు సార్, చేయాలి అక్కడ. ఇబ్బంది ఉంటుంది అక్కడ. రాయదుర్గం నుంచి సబ్ స్టేషన్ వస్తుంది.
ఆ సబ్ స్టేషన్ ఏర్పడితే మన టౌన్కి ఇంకొక ఫీడర్ లాగా వస్తుంది దాదాపు.
రాయదుర్గం పట్టణ ప్రజలకు అందిస్తున్న తాగునీటి సరఫరాలో ఎదురవుతున్న ఇబ్బందులపైన మున్సిపల్ అధికారులు అట్లాగే విద్యుత్ శాఖ అధికారులతో ఈరోజు సమీక్ష చేశాం. ఎక్కడ సమస్యలు ఉన్నాయి, సాంకేతికంగా ఎక్కడ అవరోధాలు ఏర్పడుతున్నాయో ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి వాటికి పరిష్కార మార్గాలను చూపెట్టాం. ప్రధానంగా రాయదుర్గం నుంచి కనేకల్ వరకు ఇరవై ఏడు కిలోమీటర్ల పాటు ఒకే లైను ఉండడం వల్ల మధ్యలో ఇబ్బందులు వస్తున్నాయని చెప్పారు. దారి మధ్యలో వీరాపురం సబ్స్టేషన్ ఉంది. ఆ సబ్స్టేషన్కు అనుసంధానం చేస్తే ఆ లైన్లు సగం సమస్య తీరుతుందని చెప్పారు. అట్లా చేసుకోమని చెప్పాం. విద్యుత్ శాఖ డిఈ గారు కూడా వచ్చారు. వీళ్ళందరితో కలిసి ఈ సాంకేతికంగా ఎదురవుతున్న ఇబ్బందులన్నింటినీ కూడా చర్చించాం. అట్లాగే రైతులకు కరెంటు కనెక్షన్లు ఇచ్చే విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని అధికారులను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రాయదుర్గం ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, బోర్లలో నీళ్లున్న విద్యుత్ కనెక్షన్లు లేక చాలామంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వాళ్ళందరి ప్రయోజనాల దృష్ట్యా సత్వరం వాళ్ళందరికీ కరెంటు కనెక్షన్లు ఇవ్వాలని అధికారులకు సూచన చేయడం జరిగింది. అదనంగా రాయదుర్గం పట్టణానికి కావాల్సిన ట్రాన్స్ఫార్మర్లు కానీ, అట్లాగే విద్యుత్ తీగలు కానీ వీటన్నిటిపైన ప్రతిపాదనలు తయారు చేసి ఇవ్వమ ఇవ్వాలని చెప్పాం. టిడ్కో ఇళ్ళ దగ్గర కొత్త ఒక సబ్స్టేషన్ నిర్మాణానికి కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఆ సబ్స్టేషన్ వస్తే శాంతినగరు, అట్లాగే నేసేపేట ఇక్కడంతా కూడా లో వోల్టేజ్ సమస్య లేకుండా తీర్చే అవకాశం వస్తుంది. వీటికి అదనంగా అవసరమైనన్ని ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం ద్వారానే శాశ్వతమైన పరిష్కారం లభిస్తుంది. వాటన్నిటిపైన సమగ్రమైన నివేదికలు రూపకల్పన చేసి ఇవ్వాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.